హాయ్, నమస్తే. Welcome back to my channel Rama Healthy Recipes. ఈరోజు వీడియోలో బ్రేక్ఫాస్ట్లోకి, డిన్నర్లోకి చాలా హెల్దీగా ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఉల్లి పెసరట్టు రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. ఈ ఉల్లి పెసరట్టుని ఈ టిప్స్తో ఒకసారి ట్రై చేసి చూడండి. క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. రిచ్ ప్రోటీన్తో చాలా రుచిగా ఉండే ఈ ఉల్లి పెసరట్లు ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ఒక బౌల్లోకి 1 గ్లాస్ పెసలు తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ పెసలకి ఒక పావు గ్లాసు కొమ్ము శనగలు తీసుకుంటున్నాను, బ్రౌన్ చనా అనమాట. తర్వాతని ఒక పావు గ్లాస్ బియ్యం కూడా తీసుకొని ఇవన్నిటిని కూడా బాగా శుభ్రంగా కడుక్కొని 2 సార్లు కడుక్కున్న తర్వాతని మంచినీళ్ళు పోసుకొని మూత పెట్టి ఒక 5-6 గంటల పాటు నాననివ్వాలన్నమాట. నైట్ నానబెట్టుకుంటే ఉదయంకి చాలా బాగా నానిపోతాయి, చాలా బాగా వస్తుందన్నమాట. ఇవన్నీ చూసారా బాగా నానిపోయాయి కదా. మరొకసారి శుభ్రంగా వీటిని కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాతని వీటిని మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. శనగలు కూడా వేసుకోవడం వల్ల దోశకు మంచి రుచి వస్తుంది, బియ్యం వేసుకోవడం వల్ల క్రిస్పీనెస్ వస్తుందన్నమాట. వీటన్నింటినీ కూడా మనం మిక్సీలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఫస్ట్ సగం పెసలు ఇందులో వేసుకున్న తర్వాతని ఒక 5-6 పచ్చిమిరపకాయలు, తర్వాతని అల్లం ఒక 2 ఇంచెస్ తొక్క తీసుకొని ముక్కలు కట్ చేసుకుని వేసుకుని వాటితో పాటుగా కొంచెం వాటర్ వేసుకుని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూసారా, ఇలా మెత్తగా సాఫ్ట్గా నలగాలన్నమాట. ఇప్పుడు ఈ పిండినంతటినీ కూడా ఒక బౌల్లోకి వేసేసుకుని మిగిలిన పెసల్ని కూడా ఇలాగే మెత్తగా గ్రైండ్ చేసుకుని ఈ బౌల్లోకి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాతని ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని తర్వాతని రుచికి తగినంత ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాతని ఇదంతా కూడా బాగా కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుని వీటిని మనం దోశలు వేసేసుకోవచ్చు అనమాట. పెనం పొయ్యి మీద పెట్టుకుని హైలో పెట్టుకుని బాగా కాలిన తర్వాత 2 డ్రాప్స్ ఆయిల్ వేసుకుని ఇలా క్లీన్ చేసుకున్న తర్వాతనే మనం అట్టు వేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. ఇలా మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాతని ఇప్పుడు మనం పిండిని పెనం మీద వేసుకుని దోశ వేస్తున్నప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు పిండిని పెనం మీద వేసుకుని ఎంత వీలైతే అంత పల్చగా దోశని స్ప్రెడ్ చేసుకోవాలి. ఎంత పల్చగా వస్తే దోశ అంత క్రిస్పీగా వస్తుందన్నమాట. ఇంతలా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాతని పొయ్యిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాతని మనం పచ్చిమిరపకాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేస్తున్నాను. దాంతోపాటుగా అల్లం కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని అల్లం కూడా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాతని ఉల్లిచెక్కు కూడా బాగా ఎక్కువగా వేసుకుంటే పెసరట్టుకి చాలా బాగుంటుంది. ఇలా ఉల్లిచెక్కు అంతా కూడా వేసేసుకున్న తర్వాతని పిల్లకాడతోని అలా ప్రెస్ చేయడం వల్ల ఉల్లిచెక్కు, పచ్చిమిరపకాయలు, అల్లం కూడా అట్టుకి పట్టుకొని బాగా కాలుతాయి అన్నమాట. ఇవన్నీ ప్రెస్ చేసిన తర్వాతని బాగా ఆయిల్ 2-3 స్పూన్లు ఆయిల్ కూడా వేసుకుని, ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకోవచ్చు. వేసుకొని బాగా ఎర్రగా కాల్చుకోవాలి. బాగా క్రిస్పీగా కాలిన తర్వాతని మనం అలాగా కట్ చేసుకుంటే ఆ షేప్లోని దోశని మనం తీసుకోవచ్చు. చూడడానికి చాలా బాగుంటుంది. ఇలాగా మూడు పక్కలా కూడా ఇలాగా కట్ చేసి పెట్టుకొని అప్పుడు దోశని తిరగేసుకోవాలన్నమాట. చూసారా, బాగా రెడ్గా కాలింది కదా. ఇంత క్రిస్పీగా కాలిన తర్వాత తిరగవేసుకొని వెనకాతలు కూడా బాగా కాల్చుకుంటే ఈ ఉల్లి, పచ్చిమిరపకాయలు, అల్లం కూడా బాగా ఫ్రై అయ్యి చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి. పచ్చిగా కాకుండా ఇలా వెనకాతలు కూడా బాగా కాల్చుకుంటే దోశ బాగా చాలా టేస్టీగా ఉంటుంది. రెండో పక్క కూడా కాల్చుకున్న తర్వాతని మనం ఇలాగా మడత పెట్టుకుంటే చూడడానికి లుక్ చాలా బాగుంటుంది అనమాట. ఇలా మడత పెట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే కరకరలాడే క్రిస్పీగా ఉండే
ఉల్లి పెసరట్టు రెడీ అయిపోయింది. ఇలాగే మిగిలిన దోశలన్నింటినీ కూడా
వేసుకోవాలి. ముందు దోశ వేసినప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాతని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా ఎర్రగా కాల్చుకోవాలి. స్లోగా కాలితే దోశ బాగా కాలుతుంది, మంచి క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి అన్నమాట. ఇలా మనం ఒక్కొక్కటి వేసుకొని తింటే ఎన్ని దోశలైనా తినచ్చు, అంత బాగుంటాయి అన్నమాట. ప్రతి బైట్లో
ఉల్లి, అల్లం, పచ్చిమిర్చి ఫ్లేవర్తో
చాలా టేస్టీగా ఉంటాయి. అసలు ఇందులోకైతే ఏ చట్నీ అసలు నంచుకోవాల్సిన అవసరం ఉండదు, అంత బాగుంటుంది అనమాట. దీంట్లో అల్లం చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ దేనితోనైనా సరే ఈ దోశలు చాలా బాగుంటాయి. ఎంతో హెల్తీగా చాలా టేస్టీగా ఉండే ఈ దోశల్ని మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయి అనే మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ హెల్తీ రెసిపీస్ కోసం Rama Healthy Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.